అందరికీ నమస్కారం. Hayushumakers welcome. మీరు రెసిపీ అనుకుంటున్నారు స్వచ్ఛమైన ఆవు పాలతో తయారు చేసిన జున్నండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళి ఎలా తయారు చేసుకోవాలనేది కొలతలతో సహా చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి నేను దాంట్లో వేసి చాలా సింపుల్గా చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. అది యాలకుల పొడి, మిరియాలు, బెల్లం, పంచదార, ఆవు పాలు, జున్ను పాలు అండి. ఇవి జున్ను పాలు నాకు ఎంత ఇదో ఇప్పుడు గ్లాసున్నర జున్ను పాలు వచ్చాయి. చూస్తున్నారు కదా, ఈ గ్లాస్కి గ్లాసున్నర జున్ను పాలు వేసుకున్నాను నేను. అదే గ్లాస్లో నేను ఆవు పాలు తీసుకున్నాను. నేను తీసుకునేది ఆవు పాలేనండి. దీన్ని మా పాలతన మాకు జున్ను పాలు ఇచ్చారు, మా పాలతను ఇచ్చారు, మేము ఆవు పాలు వేసుకుంటాము. ఇంకా చూస్తున్నారు కదా, నేను గ్లాసున్నర కలుపుకున్నాను. మీరు ప్యాకెట్ పాలు అనుకోండి, ప్యాకెట్కి అయితే 2 గ్లాసులు వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, బాగుంటుంది. చిక్కగా ఉంటాయి కదా ప్యాకెట్ పాలు, అందువల్ల 2 గ్లాసులు వేసుకోవచ్చు. అదే ఆవు పాలు, గేదె పాలు అనుకోండి, గేదె పాలు అయినా సరే ఇది ఫస్ట్ రోజు పాలు కాబట్టి మనం గ్లాస్కి 2 గ్లాసులు కలుపుకోవచ్చు. ఇప్పుడు పంచదార బెల్లం వేస్తాం. బెల్లం పావు తీసుకున్నాను నేను, ఎందుకంటే పావు మాకు సరిపోయింది. మనం బెల్లం స్వీట్ బట్టి కూడా వేసుకోవాలి. బెల్లం స్వీట్ తక్కువ ఉందనుకోండి కొద్దిగా ఎక్కువ పడుతుంది, బెల్లం స్వీట్ ఎక్కువ ఉందనుకోండి తక్కువ పడుతుంది అన్నమాట. నాకైతే పావు బెల్లం సరిపోయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పావు బెల్లాన్ని బాగా కరగబెట్టుకోవాలి. పంచదార వేయడం వల్ల మనకి బెల్లం టేస్ట్ అనేది పెంచుతుంది. అందువల్ల కొద్దిగా ఒక 3 స్పూన్లు పంచదార వేసాను, ఎక్కువగా వేయలేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, బెల్లం మనం వేసాక చప్పదనం వస్తుందండి. అందువల్ల మనం పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. ఇదే కాదండి, ఏ రెసిపీలో అయినా పంచదార యాడ్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత నేనైతే వడకట్టేసుకున్నాను. వడకట్టిన తర్వాత నేను లెంత్ తక్కువ ఉన్న తీసుకున్న లెంత్ తక్కువ ఉన్న దాంట్లోని వేసుకున్నానండి. ఇలాంటి ప్యాన్లోని చూస్తున్నారు కదా, ఇలాంటి గిన్నెలో వేసుకున్న తర్వాత నేను యాలకుల పొడి, మిరియాల పొడి వేసేసాను. వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. మీరు ఒకేసారి ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసారని మొత్తం పొంగిపోతుంది పైకి, వాటర్ అనేది దాంట్లోకి వచ్చేస్తుంది అన్నమాట. మీరు ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టద్దు. మీరు ఒక 5-10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్లో పెట్టండి. నాకైతే 20 మినిట్స్ పట్టింది నాకు ఇది ఉడకడానికి, ఎందుకంటే పలచగా ఉంది కదండి, లెంత్ తక్కువ ఉంది కాబట్టి నాకు 20 మినిట్స్లో ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత నేను ఒక అరగంట అది చల్లారబెట్టి అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఈ విధంగా మనకి గట్టిగా వచ్చిందన్నమాట. మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టకుండా వేడివేడిది తినాలనుకోకండి, ఎందుకంటే ముక్కలు కట్టవు. ఎంత బాగా ఉడికిందైనా సరే బాగోదు. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిందో, దాంట్లో వాటర్ కూడా మీదకి వాటర్ వచ్చింది. చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చింది. చూస్తున్నారు, నేనైతే మాత్రం ఇది మూడోసారి చేయడం అండి. మాకు మేము పాలు వేసుకుంటాం కదా, ఆయన ఇచ్చారు. Thank you for watching. Like, subscribe.